Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో భవన నిర్మాణ ఆత్మీయ సమావేశ కార్యక్రమం ఏర్పాటు చేసిన కార్మిక సంఘాలు, కార్మికులు వారు మాట్లాడుతూ ఒక బిల్డింగ్ కట్టాలంటే అందులో ఎంతో మంది కార్మికులు పనిచేయాల్సి ఉంటుంది. కార్మికులకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కార్మిక సంఘాల నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇప్పుడు మన మీటింగ్ ను ఉద్దేశించి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఈఎస్ వెంకటేష్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నా. నారాయణ సామన్న, శేఖర, గో సోదరులు ఎవరు తప్పుగా అనుకోవద్దండి, ఈ పేర్లు నాకు తెలియక చెప్తా ఉన్నాం, ఓకేనా? సెక్షన్ ఇంకా పెద్దబ్బా ఎవరు? మహమ్మద్ అన్న, గంగాధర్, ఓకేనా పెద్దప్ప? ఉన్నాయి అందరి.
వేదిక మీద ఉన్నటువంటి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘాల మేస్త్రీలు, ఇతర ఈ సభకు హాజరైనటువంటి గోరంట్ల మండల వ్యాప్తంలో పనిచేస్తున్నటువంటి సోదరి సోదరుమణులందరికీ కూడా సిఐటియు జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భవన నిర్మాణ కార్మికులు అందరినీ ఇక్కడికి రప్పించడం, ప్రమాదాల్లో బారిన పడినటువంటి వాళ్ళకి సన్మానం చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. నేను దాదాపు 30 సంవత్సరాల నుండి ఈ జిల్లాలో, రాష్ట్రంలో అన్ని చోట్ల చూస్తున్నాం. కానీ ఈరోజు గోరంట్లలో మీరు ఇంతమంది హాజరు కావడం, ఈ రకంగా మీరంతా కలిసి ఈ సభ నిర్వహించడం అనేది మీ అందరికీ మరోసారి సిఐటి తరపున పేరు పేరున ధన్యవాదాలు అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఐక్యత అనేదానికి మీరు మారు పేరుగా గోరంట్లలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు తీసుకురావడం జరిగింది. మనం భవన నిర్మాణ కార్మికులుగా ఎంత ఐక్యంగా ఉండగలిగితే మనకు సంబంధించినటువంటి సమస్యలని అంత తొందరగా పరిష్కారం చేసుకోవడానికి సాధ్యమవుతుంది అనేది మేము సిఐటియుగా అనుభవంతో చెప్తున్నటువంటి విషయం. భవన నిర్మాణ కార్మికులు అంటే ఒక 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 పని చేసే మేస్త్రీనో లేకపోతే బిల్డింగ్ అంటే బునాది తవ్వే వాళ్ళు, బండ్లు నాటే వాళ్ళు, లేకుంటే మోల్డింగ్ చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్ చేసేవాళ్ళు కాదు. భవన నిర్మాణ కార్మికులు అంటే 37 రకాలుగా కూడుకున్నటువంటి వారంతా కలిస్తేనే భవన నిర్మాణ కార్మికులు అవుతారు. ఒకరితో కాదు ఇది. 37, 38 రంగాల్లో పనిచేసే వాళ్ళంతా, అంటే బునాది తవ్వేవాడిని అంటే బిల్డింగ్ ఫినిష్మెంట్ అంటే పూర్తి అయ్యేంత వరకు ఎవరెవరైతే ఉపయోగపడతారో వాళ్ళందరూ కలిస్తేనే భవన నిర్మాణ కార్మికులు. కాబట్టి ఈ భవన నిర్మాణ కార్మికుల కోసం సిఐటియుగా మనం ఆలోచన చేసాం.
నేను ఇప్పుడు ముఖ్యంగా మీకు మనిషి బతుకు ఎట్లుంటుందని చూపించేదానికే నేను ఈ సమావేశం ఏర్పాటు చేయడమైనది. మండల ప్రజలకి ఒక విజ్ఞప్తి. ఈరోజు మనం పనిచేసినప్పుడు ఈ యువకునికి చేయిపోయింది. ఈ పోయిన మూల కారణంగా మనం ఏం పొందినాము, ఆ పొందే శక్తి తెచ్చుకుందాము. ఇప్పుడు వీని బతుకేమైంది కొంచెం ఆలోచన చేసుకోండి. అందుకోసమే ఈ సమర్పాటు చేయనైంది. లేబర్ పని చేసుకుంటూ కాలు పోయి ఈరోజు పని చేయలేని స్థితిలో ఉన్నాడు. కాబట్టి మనం ఇట్లాంటి వ్యవస్థ మనకి రావచ్చు. కాబట్టి మీరందరూ సంఘంలో ప్రతి ఒక్కరూ సహకరించి మనం బలం తెచ్చుకుంటే మనం కావలసిన నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుందని మీకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా.
చప్పట్లు కొట్టాల గట్టిగా.
చాంద్ బాషా ఈయన మేస్త్రి, బెల్లార్ మేస్త్రి, సారం మీద నుంచి పడి నడుం కాలు కొట్టుకున్నాడు, పని చేయలేడు. ఇట్లాంటి పరిస్థితి మనకి రావచ్చు. కాబట్టి ఐడెంటిటీ కార్డు దయచేసి చేసుకోండి. నిధులు మనం కొట్లాడి తెచ్చుకోవచ్చు. అంతనే మీకు అడుక్కుంటా ఉన్నా. బెల్లార్ ఈయన పరిస్థితి కూడా అలాగే మన వ్యవస్థలో ఈయన పరిస్థితి నాశనమైంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం గమనించి మీకు చూపిస్తా ఉన్నా. ఎందుకు చూపిస్తా ఉన్నా, మనకి ముందుకి ఐడెంటిటీ కార్డ్ ఉంటే మన లేబర్ సమక్షంలో పోరాడి వాని బాధకు మనం తోడు కావచ్చు. ఆ తోడు కావాలనే నేను ముందుకు దిగిన.
దయచేసి కార్మికులరా చప్పట్లు కొట్టండి. అంతా వాళ్ళు సేవ చేస్తున్నారు, పెద్ద మాట్లాడుతున్నాడు.